నమస్తే, నేను Devi. Welcome to story board. నలభై ఐదు రోజులు అరవై ఆరు కోట్ల మంది భక్తులు ఆరు రాజస్నానాలతో కుంభమేళా పరిసమాప్తయింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా భక్తులు కుంభమేళాకు పోటెత్తారు. ఈసారి విదేశీయులు కూడా భారీగా తరలివచ్చారు. వీఐపీలు కూడా పెద్ద సంఖ్యలో వచ్చారు. నాగ సాధువులు, అఖాడాల రాకతో త్రివేణి సంగమం దగ్గర ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. జీవితకాల అనుభవాలు మూటగట్టుకున్న భక్తులు సంతృప్తిగా తిరుగుముఖం పట్టారు. కుంభమేళా వైభవంతో పలు రికార్డులు కూడా బద్దలయ్యాయి. ప్రపంచమంతా అబ్బురపడేలా, దేశమంతా కదిలి వచ్చేలా జరిగిన కుంభమేళా సరికొత్త ఆధ్యాత్మిక చైతన్యం తేవడంలో విజయవంతమైంది. ప్రయాగ్రాజ్లో నలభై ఐదు రోజులుగా అత్యంత వైభవోపేతంగా అశేష భక్త జనవాహినితో జరిగిన మహా కుంభమేళా ముగిసింది. ఈ మహాకుంభమేళా ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకే కాకుండా అంచనాలకందని వ్యాపార సామ్రాజ్యంగా కూడా చెప్పుకోవచ్చు.
Maha Kumbh Mela అంచనాలకు మించి విజయవంతమైంది. అధికారులు వేసిన అంచనాలు తొలి రోజుల్లోనే తప్పాయి. సగం దేశం కుంభమేళాకు కదిలి రావడంతో కుంభమేళా ఫలప్రదంగా ముగిసినట్టయింది. సాధారణ భక్తుల దగ్గర నుంచి వీఐపీల దాకా అందరిలోనూ అదే రకమైన ఆసక్తి కనిపించింది. ఈసారి ఖచ్చితంగా కుంభమేళాకు వెళ్లాల్సిందే, త్రివేణి సంగమంలో మునగాల్సిందే అనే బలమైన కోరిక ప్రతి హిందువులో కనిపించింది. అందుకు తగ్గట్టుగానే విమానాలు, రైళ్లు, బస్సులు ఇలా వాహనం ఏదని చూడకుండా భక్తులు ప్రయాగ్రాజ్కు పోటెత్తారు. కుంభమేళాకు వెళ్లకపోతే ఏదో మిస్ అయిపోతాం అనే భావన వారిలో కనిపించింది. కుంభమేళాలో రోజువారీ కార్యక్రమాలను కోట్లాది మంది భక్తులు ఫాలో అయ్యారు. నలభై ఐదు రోజుల పాటు దేశమంతా కుంభమేళా ధ్యానంలోనే ఉంది. మిగతా విషయాలపై పెద్దగా ఆసక్తి చూపలేదంటే అతిశయోక్తి కానే కాదు. కుంభమేళాలో నాగసాధువులు, అఖాడాల ఆశీర్వాదాల కోసం కూడా భక్తులు పోటీ పడ్డారు. మహాకుంభమేళాలో ఫిబ్రవరి ఇరవై రెండు నాటికే పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించిన వారి సంఖ్య అరవై కోట్లకు చేరుకుంది. కుంభమేళా ముగిసేసరికి పుణ్యస్నానాలు చేసిన వారి సంఖ్య అరవై ఆరు కోట్లకు పైగా ఉందని అంచనా. గంగా, యమున, సరస్వతీ నదుల పవిత్ర సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించడానికి దేశ విదేశాల నుంచి భక్తులు తరలివచ్చారు. ఇంతటి మహత్తర ఆధ్యాత్మిక పండుగ మళ్లీ నూట నలభై నాలుగు ఏళ్ల తర్వాత గానీ రాదు. దీంతో జనం పెద్ద ఎత్తున తరలివచ్చారు. ముగింపు రోజుల్లో మహాకుంభుకు భక్తజనం మరింతగా పోటెత్తారు. మహాకుంభమేళా కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. అంతర్జాతీయ విమానాశ్రయాలన్నింటిలో మహాకుంభమేళా ప్రాశస్త్యం గురించి చేసిన ప్రచారం పెద్ద సంఖ్యలో విదేశీయుల్ని రప్పించింది. మౌని అమావాస్య రోజున అంచనాలకు మించి భక్తజనం పోటెత్తడంతో దురదృష్టవశాత్తు తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ముప్పై మంది చనిపోయారు. రెండు మూడు సార్లు టెంట్లలో అగ్ని ప్రమాదాలు సంభవించాయి. వీటి వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు.
ఈ చిన్న చిన్న అపశృతులు జరిగినా మహాకుంభమేళా సజావుగా జరిగింది. ఆధ్యాత్మిక సౌరభాల సంగతి అలా ఉంచితే మహాకుంభమేళా అతిపెద్ద వ్యాపార కేంద్రంగా నిలిచిందని Confederation of All India Traders అంచనా వేసింది. ఈ వేడుక సందర్భంగా వస్తువులు, సేవలు ద్వారా మూడు లక్షల కోట్ల రూపాయలకు పైగా వ్యాపారం జరిగింది. ఆతిథ్యం, వసతి, ఆహారం, పానీయాలు, రవాణా, దుస్తులు, పూజా సామాగ్రి, హస్తకళలు, ఆరోగ్య రక్షణ, ప్రకటనలు, పౌర సేవలు, టెలికాం, మొబైల్, సీసీ కెమెరాలు వంటివి ఇతర పరికరాల వ్యాపారాలు భారీ స్థాయిలో జరిగాయి. యూపీ ఆర్థిక వ్యవస్థ పటిష్టతకు మహాకుంభమేళా ఎంతగానో దోహదపడింది. యూపీ సర్కార్ మహాకుంభమేళా నిర్వహణలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను విస్తృతంగా ఉపయోగించింది. కుంభమేళా ప్రదేశం నాలుగు వేల ఎకరాల వైశాల్యంలో రెండు వేల ఏడు వందల యాభై సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉంది. ఇందులో రెండు వందల యాభై ఏఐ ఆధారిత కెమెరాసున్నాయి. ఇవన్నీ సమాచారాన్ని కమాండ్ కంట్రోల్ సెంటర్కు నిరంతరం అందించాయి. ఇంతమంది వస్తున్నారు. పార్కింగ్ స్థలంలో వాహనాల సంఖ్య, కూడళ్లలో రద్దీ పరిస్థితి ఎప్పటికప్పుడు తెలుసుకునే విధంగా యూపీ సర్కార్ ఈ ఏర్పాట్లన్నీ చేసింది. దేశ జనాభా నూట నలభై ఐదు కోట్లు. వీరిలో నూట పది కోట్ల మంది హిందువులు. మహాకుంభ ముగిసేసరికి అరవై ఆరు కోట్ల మంది పైగా పుణ్యస్నానాలు ఆచరించారంటే దాదాపు దేశంలోని హిందువుల్లో సగం మందికి పైగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొని పునీతులయ్యారని ధార్మిక సంఘాలు చెబుతున్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగా పేరొందిన మహాకుంభమేళాకు గతంలో ఎప్పుడూ లేనంతగా ఆదరణ లభించింది. ఎవ్వరూ ఊహించని స్థాయిలో భక్తులు ప్రయాగ్రాజ్ చేరుకుని పుణ్య స్నానాలు చేస్తున్నారు. దేశం నలుమూలల నుంచే కాకుండా విదేశాల నుంచి సైతం అనేక మంది ప్రముఖులు కుంభమేళాకొచ్చారు. పుణ్యస్నానాలు ఆచరించి ఆపై అనేక ఆలయాలను దర్శించుకున్నారు. జనవరి పదమూడవ తేదీన ఈ కుంభమేళా ప్రారంభం కాగా నలభై ఐదు రోజుల పాటు జరిగిన ఈ కుంభమేళాకు కేవలం నలభై ఐదు కోట్ల మంది భక్తులు మాత్రమే వచ్చే అవకాశం ఉందని అధికారులు ముందుగా భావించారు. కానీ రోజుకు కోటికి పైగా భక్తులు వచ్చి యూపీ సర్కార్కు షాక్ ఇచ్చారు. ఇక పండుగల రోజు మరింత ఎక్కువ మంది వచ్చారు. ముఖ్యంగా సంక్రాంతి పండుగ సందర్భంగా మౌని అమావాస్య, వసంత పంచమి, మాఘ పూర్ణిమ వంటి రోజుల్లో కోట్లలో భక్తులు వచ్చి పుణ్య స్నానాలు ఆచరించారు. ఇలా కేవలం ముప్పై నాలుగు రోజుల్లోనే యాభై కోట్ల మంది వచ్చి రికార్డు సాధించారు. దీంతో అధికారుల అంచనా తప్పిందే. ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత ముఖ్యమైన మతపరమైన కార్యక్రమాల్లో ఒకటైన మహాకుంభ్ కోసం పవిత్ర నగరం ప్రయాగ్రాజ్కు పర్యాటకులు పోటెత్తారు. ఈ నలభై ఐదు రోజులు భారతీయ, విదేశీ పర్యాటకులు అత్యధిక మంది సందర్శించే జాబితాలో ప్రయాగ్రాజ్ అగ్రస్థానంలో ఉంది. దీనివల్ల విమానాలు, హోటల్స్కు డిమాండ్ పెరిగింది. ఇప్పుడు జరిగింది మహాకుంభ్. ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది.
Maha Kumbh Mela నూట నలభై నాలుగు ఏళ్లకొకసారి వస్తుంది కాబట్టి జీవితంలో ఒక్కసారైనా చూడాలనే ఆకాంక్షతో భక్తులు మరింత ఆసక్తి చూపించారు. ప్రయాగ్రాజ్ను ఇప్పుడు ప్రత్యక్ష వన్ హాప్ విమానాల ద్వారా ఇరవైకి పైగా గమ్యస్థానాలకు కనెక్ట్ చేశారు. గత కుంభ్ సమయంలో కేవలం ఒకటితో పోలిస్తే ఈ సంవత్సరం మేళాకు యాత్రికులు, ఇతర పర్యాటకులను చేర్చడంలో విమానయానం కీలక పాత్ర పోషించింది. విమాన బుకింగ్లలో నూట అరవై రెండు శాతం పెరుగుదల నమోదైంది. వారణాసి, లక్నో వంటి సమీప విమానాశ్రయాలు బుకింగ్లలో వరుసగా నూట ఇరవై ఏడు, నలభై రెండు శాతం వృద్ధిని సాధించాయి. ప్రయాగ్రాజ్ కోసం శోధనలు సంవత్సరానికి ఇరవై మూడు రెట్లు పెరిగాయి. కోవిడ్ పూర్వస్థాయిల కంటే తక్కువగా ఉన్నటువంటి సమయంలో మహాకుంభ్ విదేశీ పర్యాటకుల రాకపోకలను పెంచింది. ఈ కుంభ్లో విదేశీ పర్యాటకుల సంఖ్య మునుపటి వాటికంటే చాలా ఎక్కువగా ఉందని Indian Association of Tour Operators చెప్పింది. విమానాలతో పాటు రైళ్లు కూడా మహాకుంభానికి వెళ్లే పర్యాటకులతో రద్దీగా నడిచాయి. ప్రయాగ్రాజ్ కోసం రైలు బుకింగ్లు సంవత్సరానికి నూట ఎనభై ఏడు శాతం పెరిగాయి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే బుకింగ్లలో యాభై ఏడు శాతం సోలో ట్రావెలర్స్ ఉన్నారు, ముప్పై తొమ్మిది శాతం మహిళలున్నారు. గ్రూప్ బుకింగ్లు నలభై మూడు శాతం ఉన్నాయి. ప్రధాన మెట్రో నగరాల నుంచి ప్రయాగ్రాజ్ చుట్టుపక్కల విమానాశ్రయాలకు వన్ వే విమాన ఛార్జీలు ముప్పై రోజుల ముందుగా బుక్ చేసుకుంటే సగటున ఏడు వేల నుంచి పదివేల మధ్య ఉంటుంది. అయితే భోపాల్, ప్రయాగ్రాజ్ వంటి కొన్ని రూట్స్లో అత్యధిక డిమాండ్, పరిమిత విమాన లభ్యత కారణంగా ఛార్జీలు పదిహేడు వేలు వన్ వేకి పెరిగాయి.
ప్రయాగ్రాజ్లో Maha Kumbh mela ముగిసింది. నెల రోజుల పాటు ప్రయాగ్రాజ్లో సందడి చేసిన నాగ సాధువులు, అఖాడాలు, సన్యాసులు అందరూ మళ్లీ హిమాలయాల బాట పట్టారు. శివుని అనుచరులుగా భావిస్తున్న శైవ అఖాడాలు కమండలాలు, త్రిశూలాలు, రుద్రాక్షమాలలతో పాటు ఆధ్యాత్మిక సాధనకు తపస్సు చేసుకునేందుకు కావలసిన కొద్దిపాటి వస్తువులను తీసుకుని బయలుదేరారు.
కుంభమేళాలో నాగసాధువుల సమావేశాలు, వారి పూజా కార్యక్రమాలు లక్షలాది మందిని ఆకర్షించాయి. నలభై ఐదు రోజుల పాటు త్రివేణి సంగమంలో గొప్ప గొప్ప ఆధ్యాత్మిక సదస్సులు కూడా జరిగాయి. నాగసాధువులు, అఖాడాలు, సన్యాసులు ప్రయాగ్రాజ్లో ఏర్పాటు చేసుకున్న గుడారాలను ఇప్పుడు కూల్చేశారు. నాగసాధువులు చివరి అమృత స్నానం తర్వాత తదుపరి ప్రయాణాలకు వెళ్లిపోయారు. అఖాడాలు, నాగసాధువులు వెళ్లే ముందు చివరి సామూహిక భోజనం చేసే పురాతన సాంప్రదాయాన్ని పాటించారు. ఈ నెల రోజులు ఇక్కడ గడిపిన స్నేహపూర్వక వాతావరణాన్ని చర్చించుకుంటూ తపస్సు చేసిన సన్యాసులతో కలిసి భోజనం చేశారు. ఆధ్యాత్మిక సాధనలో వారు జీవితం గడిపేందుకు నిర్ణయం తీసుకున్నందుకు ఒకరికొకరు కృతజ్ఞతలు చెప్పుకునేందుకు ఈ వేదికను ఏర్పాటు చేసుకున్నారు. కుంభమేళాలో మహాశివరాత్రి వరకు ఎగరవేసిన ఆధ్యాత్మిక జెండాకు భక్తితో నమస్కరించారు. వెళ్లేటప్పుడు కాషాయ వస్త్రాలు ధరించి పవిత్ర బూడిదను శరీరానికి రాసుకున్నారు. కుంభమేళా నదుల సంగమం కాదని ఆత్మల సంగమంగా అఖాడాలు నమ్ముతారు. గంగా తరంగాల వలె కలిసి వచ్చి చెల్లాచెదురుగా వెళ్లే విధంగా కుంభమేళా జరిగే ప్రదేశానికి సాధువులు, సన్యాసులు, అఖాడాలు వచ్చి పవిత్ర సారాన్ని తీసుకెళ్లారు. ఇప్పుడు వెళ్లిపోయిన అఖాడాలు మళ్లీ కుంభమేళా కోసం ఎదురుచూస్తూ ఆధ్యాత్మిక సాధనలో గడిపేస్తారు.
కొందరు అఖాడాలు వసంత పంచమి నాడు రాజస్నానం ముగియగానే తిరుగుముఖం పట్టారు. కుంభమేళా నుంచి తిరుగు ప్రయాణానికి సూచికగా ఆయా అఖాడాల ధర్మ ధ్వజాలను అవనతం చేశారు. సాంప్రదాయబద్ధమైన కడీ పకోడా విందుతో సాధువులు తమ స్థావరాలకు తిరుగు పయనమయ్యారు. వీరిలో పలువురు మార్గమధ్యంలోనే కాశీ, అయోధ్య, బృందావన్, ఆనంద్పూర్ సాహిబ్లను సందర్శించి పూజలు చేయనున్నారు. కుంభమేళాలో వసంత పంచమి ముగిశాక వచ్చే మాఘపూర్ణిమ, మహాశివరాత్రి సాధారణ భక్తుల కోసం మాత్రమేననేది వీరి భావన. జైపూర్, బెంగళూరు, నాగ్పూర్, కొచ్చి, ముంబై వంటి నగరాల నుండి ప్రయాగ్రాజ్కి విమాన ఛార్జీలు గత ఏడాది ఇదే కాలంతో పోలిస్తే దాదాపు మూడు రెట్లు పెరిగాయి. ఢిల్లీ, ప్రయాగ్రాజ్, ముంబై, వారణాసి కీలకమైన ఫీడర్ రూట్స్లో ట్రాఫిక్ పెరిగిపోయింది. అహ్మదాబాద్, పూణే వంటి టైర్ టూ నగరాల నుండి యూపీ గమ్యస్థానాలకు అనుసంధానించే విమానాలు కూడా అధిక డిమాండ్తో ధరలు పెంచేశాయి. విమాన ఛార్జీలు మహా కుంభమేళా తేదీల్లో డెబ్బై శాతం పెరిగాయి. ఈ మహాకుంభ్లో రెండు వేల టెంట్లతో కూడిన మినీ సిటీకి బలమైన డిమాండ్ కనిపించింది. భక్తులు పవిత్ర స్థలంలో దగ్గరగా లీనమయ్యే అనుభూతిని కోరుకున్నారు. ఈ ప్రాంతంలోని లగ్జరీ హోటల్స్ రాత్రికి పదకొండు వేల నుంచి ముప్పై వేల వరకు వసూలు చేశాయి. కొన్ని ప్రీమియం సంస్థలు నలభై వేల వరకు ఉన్నాయి. గత ఏడాది ఇదే కాలంతో పోలిస్తే ప్రయాగ్రాజ్ హోటల్ బుకింగ్స్ లో పది రెట్లు పెరిగింది. మహాకుంభ్ తేదీల సమయంలో హోటళ్లు ముందుగానే ఎనభై ఐదు శాతానికి పైగా బుక్ అయ్యాయి. ప్రీమియం మిడ్ రేంజ్ హోటల్స్ నెలల ముందే పూర్తిగా బుక్ అయిపోయాయి. మిగిలిన వసతి గృహాలు కుంభం కాని నెలలతో పోలిస్తే యాభై నుంచి అరవై శాతం ధరలను పెంచేశాయి. సమీప నగరాలు వారణాసి, లక్నోలకు కూడా డిమాండ్ పెరిగింది. అక్కడ హోటళ్ల బుకింగ్లు నలభై నుంచి యాభై శాతం పెరిగాయి. సూర్యుడు ఎప్పుడైతే మకర రాశిలోకి ప్రవేశించాడో అప్పుడు మహాకుంభమేళా అనేది ప్రారంభమైంది. భూమిపైన ఒక ఏడాదైతే దేవతలకు ఒక రోజుతో సమానమని హిందూ గ్రంథాలు చెబుతున్నాయి. దాని ప్రకారం చూస్తే దేవతలు రాక్షసుల మధ్య పన్నెండేళ్లగా యుద్ధం జరిగింది. ఆ యుద్ధం జరిగే సమయంలో నాలుగు అమృత చుక్కలు భూమిపై ఉన్నటువంటి నాసిక్, హరిద్వార్, ప్రయాగ్రాజ్, ఉజ్జయినిలో పడతాయి. అందువల్ల ఈ ప్రదేశాల్లో కుంభమేళాను చేస్తారు. ఈ సమయంలో అక్కడ స్నానం చేస్తే పుణ్యం వస్తుందని భక్తులు నమ్ముతారు. కుంభమేళా సమయంలో దేవుళ్లు సరాసరి భూమి మీదకొచ్చి భక్తులను దీవిస్తారని పురాణాలు చెబుతున్నాయి. గుప్తుల కాలంలోనూ కుంభమేళా నిర్వహించినట్టు చరిత్ర చెబుతోంది. అప్పటి రాజులు కూడా ఈ వేడుకను పెద్ద ఎత్తున నిర్వహించేవారు. నది ఒడ్డున పెద్ద పెద్ద ఆలయాలు, ఘాట్లు నిర్మించి పుణ్య స్నానాలకు ఏర్పాట్లు చేసేవారు. ఈ కాలంలోనే కుంభమేళా స్థానిక వేడుక నుంచి ఒక దేశ స్థాయికి ఎదిగింది. పన్నెండవ శతాబ్దం తర్వాత దీని ప్రతిష్ట మరింత పెరిగింది. వివిధ రాజ్యాలకు చెందిన రాజులు, చక్రవర్తులు ఈ వేడుకల్లో పాల్గొని తగిన ఆర్థిక సాయం, వసతి ఏర్పాట్లు కల్పించేవారు. అయితే దీనివలన పన్నెండేళ్లకొకసారి పూర్ణ కుంభమేళాగా నిర్వహిస్తున్నారు. దేవతలకు పన్నెండు సంవత్సరాలైందంటే భూమిపైన నూట నలభై నాలుగు సంవత్సరాలైనట్టు. అందుకే నూట నలభై నాలుగేళ్లకొకసారి మహాకుంభమేళాలు నిర్వహించడం ఆనవాయితీ. ప్రయాగ్రాజ్ గంగా, యమున, సరస్వతీ నదుల సంగమం కావడంతో మహాకుంభమేళాను అక్కడే నిర్వహిస్తారు. కుంభమేళా తేదీలను రాసులను బట్టి నిర్ణయిస్తారు. సూర్యుడు బృహస్పతి సంచారాన్ని పరిశీలించి కుంభమేళా తేదీలను నిర్ణయిస్తారు. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్న సమయంలో నాసిక్లో కుంభమేళా జరుగుతుంది. సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో జరుగుతుంది. గురుగ్రహం వృషభ రాశిలో, సూర్యుడు మకరంలో ఉన్నప్పుడు ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయిని కుంభమేళా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఇన్ని కోట్ల మంది జనం అంతా బహిరంగ ప్రదేశంలో జరిగే వేడుక. ఎవ్వరూ నియంత్రించకుండానే భక్తులు స్వచ్ఛందంగా పాల్గొన్న మహా ఉత్సవం, ప్రపంచాన్ని అబ్బురపరిచే ఉత్సవం. నాగసాధువులు, అఘోరాలు, అఖాడాల రాకతో త్రివేణి సంగమానికి కొత్త కళ వచ్చింది. పుణ్యస్నానాలకు సమాంతరంగా పూజలు, యాగాలు, హోమాలు ఆధ్యాత్మిక వాతావరణానికి కొత్త శోభనిచ్చాయి. భారత్లో కుంభమేళాకు ఎందుకంత ప్రాధాన్యతిస్తారో ప్రపంచమంతా కళ్లారా చూసిందే. అనిర్వచనీయమైన ఆధ్యాత్మిక అనుభవానికి ప్రత్యక్షమైనటువంటి సాక్షిగా నిలిచింది. మహాకుంభమేళాలో రాజస్నానాలు ఘనంగా జరిగాయి. తొలి రోజున పుష్య పౌర్ణమి సందర్భంగా తొలి రాజస్నానం జరిగింది. ఆ తర్వాత జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి సందర్భంగా రెండో రాజస్నానం జరిగింది. జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య రోజున మూడో రాజస్నానం, నాలుగో రాజస్నానం ఫిబ్రవరి మూడున వసంత పంచమి రోజున జరిగింది. ఐదో రాజస్నానం ఫిబ్రవరి పన్నెండున మాఘ పౌర్ణమి రోజున, చివరిదైన ఆరో రాజస్నానం మహాశివరాత్రి రోజున జరిగింది.
మహాకుంభమేళా ఫలప్రదంగా ముగిసింది. భక్తుల రద్దీ దృష్ట్యా కొన్ని రోజులు పొడిగించాలనే అభ్యర్థనలు వచ్చాయి. కానీ అలా పొడిగించడానికి వీలుండదు. ఇది ఖచ్చితంగా నలభై ఐదు రోజుల పాటు జరిగే ఉత్సవం. పొడిగింపు కుదరదని చెప్పేయడంతో చివరి రోజుల్లో భక్తులు మరింత భారీగా తరలివచ్చారు.
మన దేశం నుంచే కాదు, దేశ విదేశాల నుంచి భక్తులు నదీ స్నానం చేయడానికి తరలివచ్చారు. సాధారణంగా పుణ్యతిథుల్లో నదీ స్నానం విశేషంగా చేస్తారు. మహాకుంభమేళాలో వచ్చే విశేష తిథుల్లో స్నానం చేయడాన్నే రాజస్నానం అంటారు. కుంభమేళా అనేది ఒక వేడుక మాత్రమే కాదు, ఇది మోక్షాన్ని కోరుకునే లక్షలాది మంది ప్రజలకు ఆధ్యాత్మిక సమాజం. ఇప్పటి వరకు తెలిసి తెలియక చేసిన తప్పులకు ఇక్కడ ఒకసారి స్నానం చేస్తే విముక్తి కలుగుతుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పండుగల్లో ఒకటిగా నిలిచింది. కుంభమేళా నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అర్ధ కుంభమేళా ఆరు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. పూర్ణ కుంభమేళా పన్నెండేళ్లకు ఒకసారి వస్తుంది. మహాకుంభమేళా అన్నిటికంటే పెద్ద కుంభమేళా నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి వస్తుంది. ప్రస్తుతం ప్రయాగ్రాజ్లో జరిగింది మహాకుంభమేళానే. మహాకుంభమేళాకు ఎనిమిది వందల యాభై ఏళ్ల చరిత్ర ఉందంటారు. ఆది శంకరాచార్యులు దీనిని ప్రారంభించినట్టు చరిత్రకారులు పేర్కొంటారు.
సూర్యుడు, బృహస్పతి సంచారాన్ని పరిశీలించి కుంభమేళా తేదీలను డిసైడ్ చేస్తారు. సూర్యుడు, బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్లో కుంభమేళా జరుగుతుంది. సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో జరుగుతుంది. గురుగ్రహం వృషభ రాశిలో, సూర్యుడు మకరంలో ఉన్నప్పుడు ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. బృహస్పతి, సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో కుంభమేళా జరుగుతుంది. మహాకుంభమేళాలో అఖాడాలు, సాధువులు బంగారు వెండి పల్లకీలు, ఏనుగులు, గుర్రాలపై కూర్చుని నదిలో స్నానం చేయడానికి వచ్చారు. ఈ సమయంలో తమ శక్తి కీర్తిని ప్రదర్శించారు. మహాకుంభమేళాలో ముందుగా నాగసాధువులే స్నానం చేశారు. వారి స్నానానికి ప్రాధాన్యత ఇవ్వడం శతాబ్దాలుగా కొనసాగుతోంది. నాగసాధువుల తర్వాతే సాధారణ భక్తులు సంగమంలో స్నానమాచరించారు. స్నానం చేసేటప్పుడు ఐదు సార్లు మునిగే నియమాన్ని పాటించారు. నలభై ఐదు రోజుల పాటు త్రివేణి సంగమంలో పగలు రేయికి నడుమ విభజన రేఖ చెరిగిపోయింది. రెండు రోజుల ముందు నుంచే మహాశివరాత్రి స్నానం కోసం భక్తుల రాక మొదలైపోయింది. అటు పుణ్య స్నానాలు ఆచరించిన తర్వాత లక్షలాది మంది తిరుగుపయనమైన తరుణంలో రైల్వే శాఖ ఎలర్ట్ అయింది. ప్రయాగ్రాజ్ నుంచి దేశంలోని వివిధ ప్రాంతాలకు మూడు వందల యాభై ప్రత్యేక రైళ్లను నడిపింది. మహాకుంభమేళా కోసం పదమూడు వేల ఐదు వందల సర్వీసులను నడపాలని రైల్వే శాఖ తొలుత ప్రణాళికలు వేసుకుంది. కానీ నలభై రెండు రోజుల్లో ప్రత్యేక రైళ్లు కలిపి పదిహేను వేల సర్వీసులు నడిపినట్టు రైల్వే శాఖ తెలిపింది. రైల్వే శాఖ ప్రకారం ప్రయాగ్రాజ్కు వెళ్లే భక్తులతో యూపీతో పాటు పొరుగును ఉన్న బీహార్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లోని రైల్వే స్టేషన్స్ అన్నీ భారీ రద్దీ నెలకొన్నాయి. గడిచిన యాభై ఏళ్లలో దేశం మొత్తం కనెక్ట్ అయిన ఆధ్యాత్మిక కార్యక్రమంగా కుంభమేళా చరిత్ర సృష్టించింది. ప్రతి ఇంట్లోనూ దీని గురించి చర్చ జరిగింది. ప్రతి హిందువులోనూ కుంభమేళాకు వెళ్లాలనే తాపత్రయం కనిపించింది. ఇక్కడ ఎన్ని కోట్ల మంది వచ్చారనే లెక్క కంటే కుంభమేళా హిందువుల్ని ఏకం చేసిన తీరు నభుతో నభవిష్యతి అనడంలో సందేహమే లేదు. సనాతన సంస్కృతి గొప్పతనాన్ని చాటి చెప్పేలా త్రివేణి సంగమంలో జరిగిన కుంభమేళా దేశ విదేశాల ప్రజల్ని ఆకర్షించింది. ఈసారి విదేశాల నుంచి కూడా భారీగా జనం తరలివచ్చారు. కానీ విని ఎరుగనంత వైభవంగా నిర్వహించిన కుంభమేళా భక్తుల్ని ఆధ్యాత్మిక సాగరంలో ముంచెత్తింది అనడంలో సందేహమే లేదు. నిజానికి హిందువులు పాటించే ఆచార వ్యవహారాల్లోనూ రాష్ట్రాలను బట్టి కాస్త తేడాలున్నాయి. కానీ కుంభమేళా రాష్ట్రాలు, ప్రాంతాలు, కులాలకు అతీతంగా హిందువులందర్నీ సంఘటితపరిచింది. ఇది కేవలం ఆధ్యాత్మిక కార్యక్రమంగానే కాకుండా హిందువులకు పునరుత్తేజం ఇవ్వడంలో విజయవంతమైందని చెప్పొచ్చు. కుంభమేళాను విజయవంతం చేసిన భక్తులు దీని గురించి అన్ని దేశాల్లో చర్చ జరిగేలా చేశారు. అసలేంటి కుంభమేళా? ఎందుకంత ప్రత్యేకత? కేవలం నదీ స్నానం కోసం కోట్ల మంది ఎందుకొస్తున్నారు? ఈ ప్రశ్నలన్నీ గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో తెగ తిరిగాయి. కుంభమేళాతో ఏ సంబంధం లేనటువంటి విదేశీయులు కూడా కేవలం చర్చలతో ప్రభావితమై అసలేం జరుగుతుందో చూడ్డానికి రావడం చిన్న విషయం కానే కాదు.
ఆధ్యాత్మిక కార్యక్రమాలు భక్తులకు అలౌకిక అనుభూతి ఇస్తాయి. అలాగే అందరిలోనూ సానుకూల భావనలు పాదుకునేలా చేస్తాయి. ఈసారి కుంభమేళాకు పోటెత్తిన భక్తులు చాలా రికార్డుల సృష్టికి కారణమయ్యారు. ఒకటి రెండు దురదృష్ట సంఘటనలు జరిగినా భక్తుల్లో అచంచల విశ్వాసం కనిపించింది. ఒకవైపు స్నానాలు, మరొక వైపు పూజలు, పునస్కారాలు, యాగాలు, హోమాలు జరగడంతో త్రివేణి సంగమం దగ్గర కిలోమీటర్ల మేర సనాతన సంస్కృతి తొనికిసలాడింది. భారత్కు ఘనమైన సంస్కృతి, గర్వపడే ఆధ్యాత్మిక వారసత్వం ఉన్నాయని మహాకుంభమేళాతో మరోసారి రుజువైంది. మహాకుంభమేళాకు ఉత్సాహంగా పోటెత్తిన భక్తులు మొత్తం ప్రపంచం దృష్టిని ఆకర్షించారు. దీంతో మరోసారి విశ్వవ్యాప్తంగా భారత్ పేరు మార్మోగిపోయింది. అసలు ఆధ్యాత్మిక క్రతువు ఎలా జరగాలో మహాకుంభమేళా నిరూపించింది. ఇప్పటిదాకా కుంభమేళా గురించి వినడమే కాని చూడని వారికి సరికొత్త ఆధ్యాత్మిక ప్రపంచం అనుభవంలోకొచ్చింది. తరతరాలుగా దేశాన్ని ఆధ్యాత్మికతే నడిపిస్తుందంటే అదెలాగని సందేహపడిన వారికి ఇప్పుడు కుంభమేళాను చూశాక సమాధానం దొరికినట్టే కనిపిస్తోంది. కుంభమేళా అర్థం, పరమార్థం ఎన్నేళ్లైనా మారదు. ఈ కుంభమేళాలో ప్రపంచానికి ఆధ్యాత్మిక సందేశమిచ్చే పద్ధతులు ఖచ్చితంగా మారతాయి. ఎప్పటికప్పుడు మరింత ఆకర్షణీయంగా, మరింత ప్రభావశీలంగా కార్యక్రమాల రూపకల్పన జరుగుతుంది. కుంభమేళాకు శతాబ్దాల చరిత్ర ఉంది. కుంభమేళా జరిగినట్టుగా చరిత్రలో ఆధారాలు కూడా ఉన్నాయి. అసలు క్రీస్తు పూర్వమే కుంభమేళా వైభవంగా జరిగిందని కూడా చెబుతారు. కానీ ఈ విశేషాలన్నీ వినడమే కానీ ఎవ్వరూ కళ్లారా చూసింది లేదు. కానీ ఇప్పుడు ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా చరిత్రలో చెప్పినవన్నీ నిజమేనని చాటి చెప్పేలా జరిగింది. కోట్ల మంది భక్తుల ఆధ్యాత్మిక తృష్ణను కళ్లకు కట్టింది.
ఇది వాళ్ళ స్టోరీ బోర్డ్. నమస్తే.